మహేంద్ర.
అన్ని పార్టీల ఇక్కడ నాయకులకు ఇవాళ భూమి పూజ సందర్భంగా మన జ్యోతి బాపుల దంపతులకు ఆది సీనన్న గారు, అదేవిధంగా మహేంద్రన్న గారు.
కొంచెం వెనక్కి జరుపు.
అందరూ
సైడ్ సైడ్ మేడం, మేడం.
మైక్ పట్టుకో. మైక్ ఏది అసలు?
ఓం హిరణ్యవర్ణాం సువర్ణరజతాస్రజాం చంద్రామణమయీం లక్ష్మీ జాతవేదో మమావహ. ఓం శాంతి శాంతి శాంతి. తట్ట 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 ఇవ్వండి, తట్ట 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 ఇవ్వండి.
మీరే ఆడ ఉన్నారు.
హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమావిలేపనం సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతప్రదాయ నమః. సిద్ధాయ నమః. సురభ్యే నమః. పరమాత్మికాయ నమః. ఓం భూదేవ్యే నమః.
ఇగో ఒక్క రెండు అగరబత్తులు వెలిగించి అంతే, వెలిగించి మళ్ళీ తర్వాత.
మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం. జోహార్ మహనీయులకు, జోహార్ మహనీయులకు.
జోహార్ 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 జోహార్.
జ్యోతిరావు పూలే సావిత్రిబాయి దంపతుల ఆదర్శ దంపతుల ప్రతిమలను నెలకొల్పుకోవడానికి, వారి విగ్రహాలు నెలకొల్పుకోవడానికి ఈరోజు భూమి పూజ చేసే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాగా గుర్తు వారి జయంతి సందర్భంగా కలెక్టర్ గారి కార్యాలయం ముందర చేస్తున్నటువంటి సందర్భంలో ఉత్సవాలను నేను, మహేందర్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద పెద్దలందరూ కూడా వెళ్ళినాం. అక్కడ సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మీ సహకారం కావాలని ఒకటి రెండు కూడలు చెప్పినప్పుడు తప్పనిసరిగా ఆలోచిస్తున్నాం. ఇదే రోజు జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు కూడా రాబోతున్నారు. పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు. బెంగళూరులోని ఒక టెక్స్పో సంస్థ ద్వారా మనకు చేనేత నిరుద్యోగ యువతకు ఏదైతే ఒక పరిశ్రమ ప్రారంభం చేయడానికి వారితో కూడా సంప్రదించి ఈరోజు మనమే కాదు అక్కడ కూడా వారి చేత కూడా ఈ కార్యక్రమాన్ని జయంతి ఉత్సవాలు చేస్తామని చెప్పని అప్పటికప్పుడు మహాత్మా గాంధీ దగ్గర మహాత్మా జ్యోతిరావు పూలే ప్రతిభను నెలకొల్పుకొని వారి ద్వారా నివాళులర్పించిన క్రమంలో మీకు ఇచ్చిన మాటను అక్కడ కూడా చర్చకు వచ్చినప్పుడు తప్పనిసరిగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో వచ్చే జయంతి ఉత్సవాల వరకు వారి విగ్రహాలు నెలకొల్పాల్సిందని చెప్పని ఆ రోజు అనుకోవడం, పక్కనే కేక మహేందర్ రెడ్డి గారు కూడా తప్పనిసరిగా ముందుకు పోదామని చెప్పని అనడం, జిల్లా కలెక్టర్ గారు కూడా అనువైన స్థలాన్ని చూస్తామని చెప్పని అనుకున్నదే తడువుగా మరి ఇక్కడ గ్రంథాలయం చదువుల కొలువైనటువంటి అనేక మంది విద్యార్థులు, అనేక మంది నిరుద్యోగ యువకులు ప్రతినిత్యం వచ్చేటువంటి ప్రాంతంలో ఏదైతే ఆనాడు అసమానతలు వెళ్ళాలని, అసమానతలు ఉండకూడదని, వివక్ష ఉండకూడదని, వీటంతటికీ కారణమైనటువంటి నిరక్షరాస్యతను నిర్మూలించడానికి ఏదైతే కంకణం కట్టుకొని ముందుకు పోయినటువంటి ఆదర్శ దంపతుల విగ్రహాలు గ్రంథాలయం దగ్గర ఉంటే సబబనేటువంటి ఆలోచనతోటి సిరిసిల్ల నడిబొడ్డున ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహానికి ముందర వారి ప్రతిమలు నెలకొల్పోవడం ఈరోజు మనకు మనం వారిని గౌరవించుకునే విధంగా ఒక చక్కటి నిర్ణయంగా నేను భావిస్తూ ఈరోజు కలెక్టర్ గారు కానీ ప్రభుత్వంలో పెద్దలు కూడా నా వైపు నుంచి కూడా ఓ బీసీ బిడ్డగా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, ఇటీవలనే బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు హైదరాబాద్లో మహాత్మా జ్యోతిరావు పూలేకి సంబంధించిన ఒక సినిమాను కూడా అందరికీ చూపెట్టే క్రమంలో ఒక చైతన్యవంతులుగా చేయడానికి ఆనాడు వారు ఎదుర్కొన్నటువంటి వివక్షతను, వారు పొందిన జ్ఞానాన్ని, వారు పొందిన విద్యను ఆ ప్రాంతంలో అసమానత తొలగిపోవడానికి, వివక్ష తొలగిపోవడానికి, నిరక్షరాస్యత నిర్మూలించడం కోసం చదువు చెప్పే క్రమంలో ఆ పెళ్ళైన తర్వాత సావిత్రిబాయికి అక్షరాలు ఓనమాలు దిద్ది తన అమ్మను కూడా ఈ దేశంలో మహిళా తొలి గురువు కూడా చేసి ఆనాడు చదువు చెప్పే క్రమంలో తను కానీ సావిత్రిబాయి కానీ ఎన్ని అవమానాలకు ఎదుర్కొన్నారో సినిమా రూపంలో కూడా చూసిన సందర్భంలో మేము వారికి చెప్పినాం, ఈ హిందీలో ఉన్న సినిమాను తెలుగులోకి డబ్ చేసి తెలంగాణ వ్యాప్తంగా ప్రతి స్కూల్లో కూడా ప్రదర్శన చేపియాలి. ఆనాటి తరంలో ఉన్నటువంటి వారు ఏదైతే తపన పడ్డారో విద్యకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ను ఇప్పుడున్నటువంటి పిల్లలు కూడా మనం చెప్పాలి. విద్యార్థులు ఉన్నతమైన శిఖరాలకు ఏదో విధంగా చూపేట విధంగా ఆ సినిమా చూడడం వల్ల ఈరోజు మనం సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలను పరిగణలో తీసుకొని మనం ముందుకు పోవడానికి కోసం అవకాశం ఉండే విధంగా మనం ఈరోజు అంబేద్కర్ గారు కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి కానీ, ఈరోజు గాంధీ, మహాత్మా గాంధీ కానీ, ఈ విధంగా మహనీయులకు సంబంధించినటువంటి సుభాష్ చంద్రబోసే కానీ, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ కానీ, ఈరోజు రాజీవ్ గాంధీ గారు, అనేక మంది మహనీయుల విగ్రహాలను అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుంటున్నాం. వారి జయంతి వర్ధంతి సందర్భంగా వారు చేసినటువంటి సేవలను మనం గుర్తు చేసుకుంటూ, మననం చేసుకుంటూ వారి ఆశయ సాధనను ముందుకు తీసుకొని పోతామన్న ప్రతిన పూనుతూ ఎప్పటికప్పుడు మనకు మనం రీఛార్జ్ అయ్యే విధంగా, మనకు మనం చైతన్య విధంగా వారి యొక్క ఆలోచన విధానం తీసుకొని పోవడానికి కోసమే ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తుంటాం. అలాంటిది జిల్లా కేంద్రంలో ఈరోజు వారి విగ్రహం లేకపోవడం బాధాకరమైన మాట్లాడు చెప్తూ, ఈరోజు మన ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, మరి అలాంటి సందర్భంలో ఈ కార్యక్రమం తీసుకొని ముందుకు రావడం అభినందనీయంగా భావిస్తూ, రాబో రోజుల్లో కూడా ఇంకా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కానీ మరో మున్సిపాలిటీ అయిన వేములవాడలో కూడా మహనీయుల విగ్రహాలను మనం ఏర్పాటు చేసుకొని వారి జయంతి వర్ధంతి ఉత్సవం సందర్భంగా వారు చేసినటువంటి వారు ఆనాటి ఉద్యమాలను ఈ తరం యువతకు, ఈ తరం విద్యార్థులకు లేదు మనం కూడా ఆనాటి వారి ఆలోచన విధానానికి స్ఫూర్తిగా తీసుకొని ఇన్స్పైర్ అయి ఇక్కడ ప్రజాపాలనలో ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాన్ని కూడా తీసుకోవాలని చెప్పిన సందర్భంగా నేను గుర్తు చేస్తూ, ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి అన్ని వర్గాలకు పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా, అతి త్వరలోనే ఇక్కడ మనం మహేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు కాబట్టి నేను కూడా వారికి తోడుగా ఉండి, ప్రభుత్వం కూడా తోడుగా ఉండి, కలెక్టర్ గారు కూడా ప్రతి నిత్యం కూడా ఈ కార్యక్రమంతో ఉంటున్నారు కాబట్టి వీలైనంత తొందరలో మనం ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ప్రారంభోత్సవాన్ని కూడా ఓ పండగ వాతావరణంలో చేసుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన మొదటి 3 గంటల్లోనే రేవంత్ రెడ్డి గారు చేసిన పని మీ అందరికీ తెలుసు. నియంతృత్వ పరిపాలన ప్రజాభవన్కు ఇనుప కంచెలను తొలగించి ప్రగతి భవన్లోకి ఏ సామాన్యుడు రాకుండా చేసిన అటువంటి ఆ ప్రజాభవన్కు మహాత్మా జ్యోతిరావు పూలే గారి పేరు పెట్టి ప్రజలందరి సమస్యలు వినే కేంద్రంగా ఏర్పడేసినటువంటి సందర్భం కాబట్టి అదే స్థాయిలో ఇక్కడ మనం భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని
ఇంకోటి హైదరాబాద్ మా రాజధానిలో పెడుతున్నాను ఫస్ట్ టైం.
హైదరాబాద్ లో కూడా మహాత్మా జ్యోతిరావు పూలేకి సంబంధించినటువంటి విగ్రహాలు కూడా ఏర్పాటు చేస్తున్నారని చెప్పిన మాట ఈరోజు పరిస్థితి అనుమానం చెప్తున్నారు. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ప్రజా పాలనలో పేదల కోసం పోరాటం చేసే నాయకుల్ని గుర్తించుకుంటుందన్నమాట చెప్తూ రాజధాని సిరిసిల్ల జిల్లాలో కూడా ఇతర అంశాలను కూడా మేము ప్రతి అంశాన్ని కూడా తీసుకొని ముందుకు పోవడానికి కోసం కృత నిశ్చయంతో ఉన్నామని ఈ సందర్భంగా చెప్తూ మరోసారి విగ్రహానికి సంబంధించి ఏదైతే మనం భూమి పూజ చేసుకుంటున్నామో ప్రజలందరికీ కూడా మన వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.